మరియమాత మోక్షారోపణ మహోత్సవము ఆగస్టు పదిహేనును మరియ తల్లి ఆత్మ శరీరాలతో పరలోకానికి కొనుపోబడిన రోజుగా కథోలికులు కొనియాడతారు. పంతొమ్మిది వందల యాభై నవంబర్ ఒకటవ తేదీన పన్నెండవ భక్తినాథ పోపుగారు ఉదారుడైన దేవుడు అనే తన అపోస్తలిక లేఖలో మరియమాత యొక్క మోక్షారోపణం గురించి ప్రకటించడం జరిగింది. జన్మపాపరహితోద్భవి, దేవుని తల్లి, నిత్య కన్యక అయినటువంటి మరియ తల్లి తన భూలోకయానమును ముగించుకుని ఆత్మశరీరాలతో మోక్షానికి ఎత్తబడ్డారని శ్రీసభ అధికార పత్రంలో పాపుగారు ప్రకటించారు. ఈ సత్యాన్నే మనం మరియమాత మోక్షారోహణ పండుగగా కొనియాడుతున్నాం. క్రీస్తు ప్రభు తన శక్తితో పరలోకానికి వెళ్ళారు కనుక క్రీస్తు ప్రభువు మోక్షారోహణం అయ్యారు అని అంటాం. కానీ మరియ తల్లి దేవుని శక్తితో మోక్షానికి ఎత్తబడ్డారు కనుకనే మరియ తల్లి మోక్షారోపణ గావించబడ్డారు అని అంటాం. ఇది దేవుడు మరియ తల్లికి ఇచ్చిన ఒక గొప్ప వరం. పన్నెండవ భక్తినాథ పోపు గారు మరియ తల్లి మోక్షారోపణ గురించి ప్రస్తావించినప్పుడు జన్మపాప రహితోద్భవి, దేవుని తల్లి, నిత్య కన్యక అని మూడు ముఖ్యమైన పదాలను ఉపయోగించారు. మరియమాతను తల్లి గర్భము నుండే జన్మపాపము లేకుండా దేవుడు కాపాడారు. తాను అడగకుండానే దేవుని తల్లి అయ్యే వరాన్ని దేవుడు మరియ తల్లికి ఇచ్చారు. ఆమెను నిత్య కన్యకగా దేవుడు కాపాడుకుంటూ వచ్చారు. మరియ తల్లి తన జీవితంలో ఎల్లప్పుడూ తన మనస్సును, దృష్టిని దేవునిపై కేంద్రీకరించుకుని జీవించారు. మరియ తల్లి దేవుని పట్ల భయభక్తులు, విశ్వాసము కలిగి జీవించారు. మరియమాత తన జీవితమును సంపూర్ణముగా దేవునికి సమర్పించుకొని తనను తాను తగ్గించుకొని వినయము, విధేయత, సేవా మనోభావము మరియు కృతజ్ఞతాభావములతో పవిత్రమైన పరిశుద్ధమైన జీవితమును జీవించారు. కనుకనే దేవుడు మరియ తల్లికి ఇచ్చిన గొప్ప వరమే మోక్షారోపణము. మరియ తల్లి దేవుని వాక్యమును తన జీవితంలో ఆచరించారు మరియు ప్రకటించారు. మనం కూడా మోక్షమును సంపాదించుకోవాలని ఈ పండుగ మనందరికీ తెలియజేస్తుంది. మనము కూడా మరియ తల్లి వలె దేవుని పట్ల భయభక్తులు మరియు పరిపూర్ణ విశ్వాసము కలిగి జీవించాలని ఈ పండుగ మనకు గుర్తు చేస్తుంది. ఆమె వలె మనం కూడా మనల్ని మనము తగ్గించుకుని వినయము, విధేయత, సేవా మనోభావము మరియు కృతజ్ఞతాభావంతో జీవించాలి. ఆ తల్లి వలె దేవుని వాక్యానుసారము జీవించి దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. అప్పుడే మన ఆత్మ కూడా మోక్ష భాగ్యాన్ని పొందుతుంది.